Hello viewers, welcome back to LavanyaRandoms. మనం ఇవాళ YN Fashions నుంచి లేటెస్ట్గా వచ్చినటువంటి tops సెట్స్ అన్ని కవర్ చేస్తున్నామండి. సో ప్రతి వీక్ పెడుతూనే ఉంటాము, బట్ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే కొత్త ప్యాటర్న్స్ చాలా వస్తూ ఉంటాయి. సో లాస్ట్ వీక్ కొనుక్కున్న వాళ్ళకి మళ్ళీ ఈ వీక్ నచ్చచ్చు, మళ్ళీ కొనుక్కోవచ్చు. అందుకని ప్రతిదీ కూడా మనం అప్డేట్స్ ఇస్తూ ఉంటామన్నమాట. అండ్ విత్ ప్రైస్ డీటెయిల్స్ ఇక్కడ క్లియర్గా ఉంటుంది. మీరు నచ్చింది త్రూ వాట్సాప్ ఆర్డర్ ప్లేస్ చేసుకోండి త్వరగా.
అండి, hi, hello, welcome to YN Fashions అండి. This is Sandhya from Kadapa. ఈ వీడియోలో మంచి మంచి Alia cut sets, Naira sets, 2 piece sets, 3 piece sets చూడబోతున్నామని. అన్ని బడ్జెట్ రేంజ్ లో ఉంటాయి, చాలా బాగుంటాయి, బెస్ట్ క్వాలిటీలో ఉంటాయండి. సో మీకు ఈ వీడియోలో ఏ డ్రెస్ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ చేసేసి వాట్సాప్ చేయండి స్క్రోల్ అవుతున్న నెంబర్ కి. అండ్ స్క్రీన్ షాట్ సెండ్ చేసినప్పుడు సైజ్ కూడా పెట్టండి. సిఓడి లేదండి, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. ఇప్పుడు కలెక్షన్స్ లోకి వెళ్దాము.
మోడల్ చూస్తున్నామండి. జార్జెట్ ఫ్యాబ్రిక్లో చూస్తున్నాము. బాందిని డిజైన్లో ఉంటుందండి. ఆల్ ఓవర్ డిజైన్ కూడా చాలా బాగా ఇచ్చారు చూడండి. మనకి ఎలాస్టిక్ గ్రిప్పింగ్ ప్యాటర్న్లో ఉంటుంది షోల్డర్ దగ్గర. అండ్ బఫ్ స్లీవ్స్లో ఇచ్చారు. స్లీవ్స్ దగ్గర కూడా మనకి కుచ్చు ప్యాటర్న్ ఉంటుందండి ఎలాస్టిక్లో. అండ్ షోల్డర్ దగ్గర కూడా చాలా బాగా ఇచ్చారు. ఎలాస్టిక్ ప్యాటర్న్లో ఉంటుందండి బోత్ సైడ్స్ మనకి బస్ట్ దగ్గర. అండ్ జార్జెట్ ఫ్యాబ్రిక్లో ఫ్రిల్డ్ స్టైల్లో ఉంటుందండి. Step by step with lining అవైలబుల్గా ఉందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. వేర్ చేసినా కూడా చాలా ట్రెండీగా కనిపిస్తారు. ట్యాగ్ ఎక్సెల్ అండి, బట్ ఎం అండ్ ఎల్ వాళ్ళు చూస్ చేసుకోండి. అందులోనే ఇంకో కలర్ ఆప్షన్ ఉందండి. రెడ్ కలర్ ఆప్షన్లో మనకి సేమ్ బాందిని డిజైన్లో ఉంటుంది. షోల్డర్ దగ్గర కూడా మనకి చాలా బాగా ఇచ్చారు చూడండి. ఇలాగా బోత్ సైడ్స్ చిన్న పట్టిలాగా ఇచ్చారు. అండ్ ఇలాగా ఎలాస్టిక్ ప్యాటర్న్లో ఉంటుంది బఫ్ స్లీవ్స్తో. ట్యాగ్ ఎక్సెల్ వచ్చిందండి, బట్ ఎం అండ్ ఎల్ వాళ్ళు చూస్ చేసుకోవచ్చు. ఇది 630 ప్లస్ షిప్పింగ్లో అవైలబుల్గా ఉందండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా ఆసమ్గా ఉంది. సాఫ్ట్ ఫ్యాబ్రిక్, చాలా బాగుంటుందండి. ఈ ప్రైస్లో చాలా బెస్ట్ ఆప్షన్ అనమాట ఇది. చాలా ట్రెండీగా కూడా కనిపిస్తారు వేర్ చేస్తే. మీకు ఏ కలర్ కావాలో ఆ కలర్ స్క్రీన్ షాట్ పెట్టండి. నెక్స్ట్ అండి, ఇది కూడా వెస్ట్రన్ వేర్ మోడల్ అండి. క్రష్డ్ జార్జెట్ ఫ్యాబ్రిక్లో ఉంటుంది. ఎలాస్టిక్ గ్రిప్పింగ్ ప్యాటర్న్లో ఉంటుంది చూడండి. ఇక్కడ మనకి స్ట్రెచబుల్ మోడల్ అనమాట. బఫ్ స్లీవ్స్తో ఇచ్చేశారు. స్లీవ్స్ కూడా చాలా స్టైలిష్గా ఉన్నాయండి. ఎండింగ్కి మనకి ఇలాగ పట్టీలాగా ఇచ్చారండి. వేర్ చేసినా కూడా బాగా బఫ్ బాగా కనిపిస్తుంది. బ్యాక్ సైడ్ ఇలాగా డోరీస్ ఇచ్చారు. ఎలాస్టిక్ ప్యాటర్న్లో ఉంటుంది. ఈ డ్రెస్కి మనకి బెల్ట్ కూడా ఇచ్చారండి. ఇలాగ బెల్ట్ ఇచ్చారు. గ్రిప్పింగ్ పర్పస్ బోత్ సైడ్స్ ఇలాగ ఇచ్చారండి. క్రష్డ్ జార్జెట్ మోడల్లో ఉంటుంది. ఆల్ ఓవర్ ఫ్లోరల్ డిజైన్ ఉంటుందండి. వైట్ మీద ఫ్లవర్స్ ఉన్నాయి. Front and back with lining అవైలబుల్గా ఉందండి. ఎం టు XXL సైజ్లో 699 ప్లస్ షిప్పింగ్లో అవైలబుల్గా ఉందండి. నెక్స్ట్ అండి, నైరా కట్లో 2 పీస్ సెట్ అనమాట ఇది. డిజైన్ కలర్ చూడండి ఎంత ఆసమ్గా ఉందో, సూపర్గా ఉంటుంది వేర్ చేసినా కూడా ఈ డ్రెస్. మనకి యోక్ పార్ట్లో ఫుల్గా ఇలాగా గోటాపట్టి లేస్ వర్క్ ఇచ్చారు.
చాలా బాగా ఇచ్చారు చూడండి. ఫుల్గా షైనింగ్గా ఉంది. ఫ్యాబ్రిక్ కూడా స్మూత్గా రేయాన్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. 3/4 స్లీవ్స్లో మనకి ఎండింగ్కి ఇలాగా లేస్ బార్డర్ ఇచ్చారు. నైరా కట్ అండి ఇది. నైరా కట్లో మనకి కట్ దగ్గర కూడా లేస్ బార్డర్ ఇచ్చారు చూడండి. హిప్ దగ్గర బోత్ సైడ్ నాట్స్ ఉన్నాయి. అండ్ కలర్ కాంబినేషన్ కూడా మనకి orange white, orange pink and colour కాంబినేషన్స్లో అద్దిరిపోయిందండి అసలు. వైట్ కలర్ కాంబినేషన్లో మనకి బాటమ్ ఇచ్చారు, ప్లెయిన్లో రేయాన్ ఫ్యాబ్రిక్లోనే ఇచ్చారు. మనకి ఎండింగ్ చూసుకున్నట్లయితే బాటమ్కి టాప్కి ఏదైతే డిజైన్ ఉందో సేమ్ డిజైన్తో చిన్నగా లేస్ ఇచ్చారండి. నైరా కట్ 2 పీస్ సెట్ అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది వేర్ చేసినా కూడా ఇది. ML XL సైజెస్లో 750 ప్లస్ షిప్పింగ్లో నైరా 2 పీస్ సెట్ అవైలబుల్గా ఉందండి. నెక్స్ట్ అండి 2 piece set party wear concept అండి. అద్దిరిపోయింది డ్రెస్ అయితే. బ్లాక్ కలర్ కాంబినేషన్లో చూస్తున్నాము. యోక్ పార్ట్లో మనకి ఫుల్గా లేస్ వర్క్ ఇచ్చారు. And potli balls, red colour potli బాల్స్తో highlight చేశారండి. ఫుల్ షైనింగ్ ఉంది చూడండి. సీక్వెన్స్ వర్క్ ఇచ్చారు టోటల్గా. 3/4 స్లీవ్స్కి కూడా మనకి ఎండింగ్కి సేమ్ అదే వర్క్ ఇచ్చారు. స్టెప్ బై స్టెప్ ప్యాటర్న్లో ఉంటుందండి అంబ్రిల్లా కుర్తీ ఇది. ఫుల్గా సీక్వెన్స్ ఇచ్చారండి, టాప్ టు బాటమ్ షైనింగ్ అవుతుంది చూడండి. లెహ్రియా స్టైల్లో దుపట్టా ఇచ్చారు. సాఫ్ట్ జార్జెట్ ఫ్యాబ్రిక్లోనే మనకి లెహ్రియా స్టైల్లో దుపట్టా ఇచ్చేసారండి. బ్యూటిఫుల్గా ఉంటుంది వేర్ చేసినా కూడా. ఇందులో మనకి కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయండి. ఇంకోటి వైన్ కలర్ ఆప్షన్ అండి. వైన్ కూడా సూపర్గా ఉంది చూడండి. చాలా షైనింగ్ ఉంది. డ్రెస్ వేర్ చేసినా కూడా చాలా గ్రాండ్గా కనిపిస్తారండి. That budget friendly ప్రైస్లో వచ్చేస్తుంది. ట్యాగ్ XL వచ్చిందండి, బట్ సైజ్ వచ్చేసి 40 ఉందండి. బస్ట్ సైజ్ 40 ఉంది. Choose according to your bust size అండి. M and L వాళ్ళు చూస్ చేసుకోవచ్చు నాకు తెలిసి. అండ్ లెహరియా స్టైల్లో దుపట్టా ఇచ్చారు. జస్ట్ 850 ప్లస్ షిప్పింగ్లో బ్యూటిఫుల్ డ్రెస్ అవైలబుల్గా ఉందండి. ఇంకో కలర్ ఆప్షన్ అండి, పింక్ కలర్ అండి. పింక్ కూడా ఎంత బాగా కనిపిస్తుందో చూడండి. సేమ్ అలాగే మనకి sequence work with lace work, potli balls ఇచ్చారు. యోక్ పార్ట్లో 3/4 స్లీవ్స్ ఇచ్చారు. సేమ్ మనకి స్టెప్ బై స్టెప్ ప్యాటర్న్లోనే స్టిచ్చింగ్ ఉంటుంది. బ్యాక్ ఇలాగ డోరీస్ ఇచ్చారు చూడండి, చాలా బాగా ఇచ్చారు. సీక్వెన్స్ వర్క్ ఇచ్చారండి. విత్ లైనింగ్ కూడా అవైలబుల్గా ఉంది. లెహరియా స్టైల్లోనే వైట్ అండ్ పింక్ కాంబినేషన్లో దుపట్టా ఇచ్చారు. బ్యూటిఫుల్గా ఉంటుందండి వేర్ చేసినా కూడా. సైజ్ 40, 850 ప్లస్ షిప్పింగ్ అండి. ఏ కలర్ కావాలో ఆ కలర్ స్క్రీన్ షాట్ పెట్టండి. నెక్స్ట్ అండి 2 పీస్ సెట్ కాన్సెప్ట్ అండి ఇది. టోటల్లీ కుర్తీ అంతా మనకి స్ట్రైట్ కట్ కుర్తీ. యోక్ పార్ట్లో మనకి చిన్నగా ఇలాగా వర్క్ ఇచ్చారు. ఇదంతా మనకి ఫ్లోరల్లో ఇచ్చారండి. All over floral design, hakoba work ఇచ్చారండి. టాప్ టు బాటమ్ హకోబా వర్క్ ఇచ్చారు. చికెన్ కర్రీ హకోబా వర్క్ ఇచ్చారు. 3/4 స్లీవ్స్తో మనకి ఇలాగా ఎండింగ్కి లేస్ బార్డర్ కట్ వర్క్ స్టైల్లో ఇచ్చారండి.
ఎండింగ్ చూసుకోండి, మనకి కింద దామన్ పార్ట్లో కూడా మనకి ఇలాగే లేస్ బార్డర్ ఇచ్చారండి. చాలా స్టైలిష్గా కనిపిస్తుంది. విత్ లైనింగ్ అవైలబుల్గా ఉందండి. ఇది వచ్చేసి బాటమ్ అండి. సేమ్ డిజైన్తో కాటన్ ఫ్యాబ్రిక్లోనే మనకి ఇలాగ అఫ్ఘానీ స్టైల్లో బాటమ్ ఇచ్చారు. చిన్న పటియాలా బాటమ్ ఇచ్చారు. యోక్ పార్ట్లో ఇచ్చిన వర్కే మనకి ఇలాగ ఎండింగ్లో కూడా ఇచ్చారండి బాటమ్కి. అఫ్ఘానీ 2 పీస్ సెట్ అకోబా డిజైన్ అండి. చాలా బాగుంటుంది వేర్ చేసినా కూడా. XL XXLలో 850 ప్లస్ షిప్పింగ్లో అవైలబుల్గా ఉందండి. నెక్స్ట్ అండి, బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ 3 పీస్ సెట్ అండి. ఇది Alia cut with Naira 3 piece set. Colour combination చూడండి, అదిరిపోయింది. బ్లూ కలర్లో మనకి ఆల్ ఓవర్ పింక్ ఫ్లోరల్ ఇచ్చారండి. వైట్ అండ్ పింక్ ఫ్లోరల్ ఇచ్చారు. నైరా కట్ కూడా అవైలబుల్గా ఉంది. రేయాన్ కాటన్ ఫ్యాబ్రిక్లో ఉంటుందండి. దుపట్టా అయితే చాలా బాగుందండి. కాటన్ దుపట్టా ఇచ్చేశారు. బిగ్ దుపట్టా వచ్చేసింది. అండ్ సేమ్ డిజైన్తోనే మనకి స్ట్రైట్ కట్ ఫిట్టింగ్ బాటమ్ ఇచ్చారు. ఎం అండ్ XL సైజ్లో 899 ప్లస్ షిప్పింగ్లో అలియా నైరా 3 పీస్ సెట్ అవైలబుల్గా ఉందండి. నచ్చితే స్క్రీన్ షాట్ చేసి స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ అండి, సూపర్ అంటే సూపర్ డ్రెస్ అండి. ఈ డ్రెస్ అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ ఫ్యాబ్రిక్ కానీ డిజైన్ కానీ అద్దిరిపోయింది అసలు. యోక్ పార్ట్లో మనకి potli balls and full thread work అండి. టోటల్గా హైలైట్ చేశారు. యోక్ పార్ట్ అంతా ఫుల్గా ఆలియా కట్లో మనకి ఫుల్ థ్రెడ్ వర్క్ హైలైట్ చేశారండి. 3/4 స్లీవ్స్కి ఎండింగ్కి కూడా మనకి అలా థ్రెడ్ వర్క్ ఇచ్చారు. స్లీవ్ కూడా మనకి సైడ్కి ఎంత క్యూట్గా కనిపిస్తుందో చూడండి. ఇలాగ థ్రెడ్ వర్క్ వేర్ చేసినా కూడా చాలా బాగా కనిపిస్తుంది. టోటల్ టాప్ టు బాటంలో మనకి నైరా కట్ కుర్తీ వచ్చేసింది. అక్కడక్కడ ఫుల్గా చిన్న చిన్న క్యూట్ ఫ్లవర్స్ ఇచ్చారండి. క్యూట్ ఫ్లవర్స్ ఇచ్చారు. కిందికి వచ్చేసరికి మనకి బిగ్ బిగ్ ఫ్లవర్స్తో చిన్న దామన్ పార్ట్ ఇచ్చారండి. చాలా అంటే చాలా బాగుంది. Alia cut with Naira cut Afghani మోడల్లో బాటమ్ పార్ట్ ఇచ్చారండి. ఎంత బాగుందో చూడండి. ఎండింగ్కి మనకి ఎంత క్యూట్గా డిజైన్ ఇచ్చారో. 2 పీస్ సెట్ అండి. M to XXL సైజ్లో 820 ప్లస్ షిప్పింగ్లో Afghani Alia cut with full thread వర్క్లో 2 పీస్ సెట్ అవైలబుల్గా ఉందండి. అస్సలు మిస్ చేసుకోవద్దు. చాలా అంటే చాలా బాగుంటుంది. నెక్స్ట్ అండి, బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్లో మంచి 3 పీస్ Alia cut డ్రెస్ అండి. ఇది చాలా బాగుంటుంది. మంచి సిల్కీ ఫ్యాబ్రిక్లో వచ్చేసి ఉంటుంది. యోక్ పార్ట్లో మనకి అంతా కర్దానా వర్క్ అండి ఇదంతా. అండ్ అక్కడక్కడ మిర్రర్ వర్క్ ఇచ్చారు, చిన్న చిన్న మిర్రర్ వర్క్ ఇచ్చారు. హిప్ స్టైల్, హిప్ దగ్గర అలియాలో కూడా మనకి ఫుల్గా కర్దానా వర్క్ అండ్ మిర్రర్ వర్క్ ఇచ్చారండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్గా ఉంది. 3/4 స్లీవ్స్తో నైరా కట్లో కూడా అవైలబుల్గా ఉందండి. లైనింగ్ కూడా ఇచ్చారు. షైనింగ్ చూడండి ఎంత బాగుందో డ్రెస్. వేర్ చేసినా కూడా చాలా బాగుంటుంది. కాంబినేషన్, కలర్ కాంబినేషనే హైలైట్ అండి. పింక్ కలర్ కాంబినేషన్లో వచ్చేసింది. బాటమ్ కూడా మనకి సెమీ రా సిల్క్ బేస్లో బాటమ్ ఇచ్చారు. ఫిట్టింగ్ కూడా చాలా బాగుంటుందండి.
M to XXL సైజ్లో 899 ప్లస్ షిప్పింగ్లో beautiful Alia with Naira 3 piece set మంచి డిజైన్తో అవైలబుల్గా ఉందండి, మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ అండి, హైలైట్ డ్రెస్ అండి. ఇదైతే తీసుకుంటే మీరు 100% సాటిస్ఫై అవుతారు, అంత బాగుంటుంది. చినాన్ సిల్క్ ఫ్యాబ్రిక్లో మనకి అంగార్కా స్టైల్లో ఇచ్చారండి నెక్ అయితే. ఇదంతా మనకి పర్ల్ వర్క్ అండి, full pearl work and bead work. చాలా అంటే చాలా చాలా బాగుంది. కలర్ కానీ డిజైన్ కానీ ఫ్యాబ్రిక్ కానీ. నెక్ దగ్గర కూడా మనకి ఇలాగ హిప్ దగ్గర డోరీస్ ఇచ్చారు చూడండి, స్టైలిష్గా అంగారకా నెక్లో సైడ్కి ఇచ్చేసారు ఇలాగా. 3/4 స్లీవ్స్ ఇచ్చారు, విత్ లైనింగ్ ఉందండి. కలర్ కాంబినేషన్ చూడండి, డార్క్ వైన్ షేడ్లో ఇచ్చారు. షిఫాన్ దుపట్టా విత్ బార్డర్ ఇచ్చారండి. డ్రెస్కి టాప్కి వచ్చిన డిజైన్తో మనకి బార్డర్ ఇచ్చారు. ప్లెయిన్ డార్క్ వైన్ షేడ్లో మనకి బాటమ్ పార్ట్ ఇచ్చారండి. చాలా అంటే చాలా బాగుంటుంది వేర్ చేస్తే. M to XXL సైజ్లో 950 ప్లస్ షిప్పింగ్లో ఇంత మంచి డ్రెస్ అవైలబుల్గా ఉందండి. నచ్చితే ఫాస్ట్గా స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ చేసుకోండి. ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుందో చూడండి. నెక్స్ట్ అండి, బ్యూటిఫుల్ ఆనియన్ కలర్లో Alia cut 3 piece set అనమాట ఇది. కలర్ కాంబినేషన్ చూడండి, పేస్టల్ షేడ్ ఎంత బాగుందో. యోక్ పార్ట్ అంతా మనకి అలియా నెక్లో పర్ల్ వర్క్ ఇచ్చారు, మిర్రర్ వర్క్ ఇచ్చారు. ఫ్లవర్స్ కూడా ఎంత బాగా కనిపిస్తున్నాయో చూడండి. Colour white and onion pink మిక్స్లో వచ్చేసి ఉంటుందండి ఇది. 3/4 స్లీవ్స్తో ఇచ్చారు. అంబ్రిల్లా కుర్తీ అండి ఇది, నైరా లేదనమాట. కలర్ కాంబినేషన్ కూడా చాలా చాలా కొత్తగా విత్ ఫుల్ రోజ్ ఫ్లవర్స్తో వచ్చేసింది. అండ్ కాటన్ బేస్లో జరీ లైన్స్తో దుపట్టా ఇచ్చారు. ఆనియన్ పింక్లోనే మనకి సేమ్ బాటమ్ కలర్ చూడండి ఎంత బాగుందో అసలు, చాలా అంటే చాలా బాగుంది. సేమ్ మస్లిన్ ఫ్యాబ్రిక్లోనే మనకి టాప్ అండ్ బాటమ్ ఉంటుంది. M to XXL సైజ్లో 950 ప్లస్ షిప్పింగ్లో అవైలబుల్గా ఉందండి. Beautiful 3 piece set. Next అండి, సూపర్ డూపర్ హిట్ మోడల్ అండి. పింక్ కలర్లో చూస్తున్నాము. ప్యాడెడ్ డిజైన్లో ఉంటుందండి, ప్యాడెడ్ ప్యాటర్న్లో ఉంటుంది, కప్స్ ప్యాటర్న్లో. యోక్ పార్ట్ అంతా మనకి విత్ కప్స్ ఇచ్చారు. చుట్టూ మిర్రర్ వర్క్ ఇచ్చారండి. ప్లీట్ స్టైల్లో ఇచ్చారండి కప్స్ దగ్గర కూడా. బ్యాక్ ఇలాగ నెక్ హై నెక్ ఉంటుంది. 3/4 స్లీవ్స్తో కుచ్చు స్టైల్లో ఉంటుందండి ఇది. సారీ, ఫుల్ స్లీవ్స్తో ఉంటుంది కుచ్చు స్టైల్లో. అండ్ ఇది అంబ్రిల్లా కుర్తీ అండి, అంబ్రిల్లా కుర్తీ ఉంటుంది విత్ లేస్ బార్డర్ ఇచ్చారు ఎండింగ్ గ్రీన్ కలర్తో. పింక్ కలర్లో డిజైన్ కూడా ఆల్ ఓవర్ డిఫరెంట్గా ఇచ్చారండి. చందేరి స్టైల్లో బాటమ్ ఇచ్చారు with lining and lace border కూడా ఇచ్చారు. ఫిట్టింగ్ కూడా బాగుంటుంది. చాలా అంటే చాలా హిట్ డిజైన్ అనమాట ఇది. M to XXL సైజ్లో 980 ప్లస్ షిప్పింగ్లో ఇంత మంచి డ్రెస్ అవైలబుల్గా ఉందండి. హెవీ ప్రైజెస్లో సేల్ చేస్తున్నారు బయట. నెక్స్ట్ అండి, పార్టీ వేర్ సెట్ అండి ఇది, 3 పీస్ సెట్ అనమాట. Party wear, full party wear. Work చూడండి మనకి ఎంత బాగా హైలైట్ అవుతుందో. White colour thread work and mirror work అండి. టోటల్గా కుర్తీ అంతా డార్క్ మెజెంటా పింక్ కలర్లో చూస్తున్నాము. ఫుల్గా వర్క్ ఇచ్చారండి. స్లిట్ ప్యాటర్న్లో ఉంటుందండి. మిడిల్కి వచ్చేసరికి మనకి హిప్ దగ్గర నుంచి స్లిట్స్ ఇచ్చారండి. మిడిల్లో స్లిట్స్ ఉన్నాయి అండ్ సైడ్కి కూడా మనకి స్లిట్స్ ఉన్నాయన్నమాట. సైడ్కి మిడిల్లో కట్స్ ఇచ్చారు. 3/4 స్లీవ్స్లో కూడా మనకి సేమ్ అదే వర్క్ ఇచ్చారు. సైడ్కి కూడా ఇలాగ కట్స్ ఉన్నాయి చూడండి. జార్జెట్ ఫ్యాబ్రిక్లో చూస్తున్నామండి. దుపట్టా ఇలాగ సింపుల్గా ఇచ్చారు, విత్ బార్డర్ ఇచ్చారండి. ఇది వచ్చేసి ప్లాజో, బాటమ్కి వచ్చేసి మనకి ప్లాజో అండి. ప్లాజో బాటమ్ ఇచ్చారు. మనకి వేర్ చేసినా కూడా ఇక్కడ సైడ్ దగ్గర కానీ మిడిల్లో కానీ స్లిట్ ఉండడం వల్ల ప్లాజో బాగా కనిపిస్తుందండి. డ్రెస్ లుక్ వేర్ చేస్తే చాలా అంటే చాలా స్టైలిష్గా కనిపిస్తారు. చూడండి ఎంత బాగుందో dress, full party wear dress అండి. ఇందులో మనకి కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. డార్క్ పింక్ చూసాము, ఇది డార్క్ వైలెట్ కలర్ అండి. డార్క్ వైలెట్ కలర్, మంచి ఎల్లో కలర్ అండి. ఎంత బాగుందో ఎల్లో కలర్. హల్దీ ఫంక్షన్స్ కోసం చూస్తున్నట్లయితే డెఫినెట్గా పిక్ చేసుకోండి ఇది, ఇంతకంటే మంచి ఆప్షన్ ఉండదు. That budget friendly ప్రైస్లో వచ్చేస్తుంది. 3 పీస్ సెట్ ఇది. ఇది మంచి బ్లూ కలర్ అండి, చాలా బాగుంది ఈ కలర్ కూడా. టోటల్లీ 4 కలర్స్ సూపర్గా ఉన్నాయి. ట్యాగ్ అయితే ఎక్సెల్ వచ్చిందండి. బస్ట్ సైజ్ వచ్చేసి 40 ఉంది. Choose according to your bust size అండి. 999 ప్లస్ షిప్పింగ్లో beautiful party wear 3 piece set అవైలబుల్గా ఉందండి. మీకు ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. నెక్స్ట్ అండి పార్టీ వేర్ డ్రెస్ అండి. Full party wear crush georgette ఫ్యాబ్రిక్లో ఉంటుంది. యోక్ పార్ట్ అంతా ఇదంతా మనకి వర్క్ అండి, ఫుల్ హ్యాండ్ వర్క్ ఇదంతా. కర్దానా work and pearl work, beads work ఇచ్చారు. చాలా హైలైట్గా కనిపిస్తుంది. హిప్ దగ్గర కూడా మనకి హిప్ బెల్ట్ స్టైల్లో అటాచ్డ్ వర్క్ ఇచ్చారండి. చిన్న గ్యాప్ ఇచ్చేసి మళ్ళీ వర్క్ ఇచ్చారు. బ్యాక్ ఇలాగ డోరీస్ ఇచ్చారండి. స్లీవ్స్ ఇన్నర్ ఉంటాయి మనకి. క్రష్ జార్జెట్ ఫ్యాబ్రిక్లో ఉంటుంది. దుప్పట్టా చూడండి, నెక్లెస్ స్టైల్లో ఇచ్చారు. దుపట్టా నెట్టెడ్ దుపట్టా ఇచ్చారు. సింపుల్ దుపట్టా నెట్టెడ్ స్టైల్లో నెక్లెస్ మోడల్ నెక్కి ఇలాగ వేర్ చేసేదానికి బాగుంటుంది. క్రష్ జార్జెట్లో ఎండింగ్కి మనకి లేస్ బార్డర్ ఇచ్చారు అండ్ విత్ లైనింగ్ లోపల కూడా మనకి కుచ్చు ఇచ్చారండి. అండ్ can can కూడా అవైలబుల్గా ఉంది. ఈ కుచ్చు రావడం వల్ల కింద చాలా బాగా కనిపిస్తుందండి వేర్ చేసినా కూడా డ్రెస్ అంత బాగుంటుంది. M to XXL సైజ్లో 999 ప్లస్ షిప్పింగ్లోనే ఇంత మంచి పార్టీ వేర్ పీస్ అవైలబుల్గా ఉంది. నచ్చితే సైజ్తో సహా స్క్రీన్ షాట్ పెట్టండి. నెక్స్ట్ అండి బ్యూటిఫుల్ డ్రెస్ అండి. ఇది కూడా అంగారకా స్టైల్లో వచ్చేసి ఉంటుంది. నెక్ మోడల్ సిల్క్ ఫ్యాబ్రిక్లో ఉంటుంది. పర్ల్ వర్క్తో మనకి అంగారకా నెక్ ఇచ్చారండి. సైడ్కి రెడ్ అండ్ వైట్ కాంబినేషన్లో ఇచ్చారు. పర్ల్ వర్క్ ఇచ్చారండి. టోటల్గా నెక్లో కూడా మనకి 3/4 స్లీవ్స్తో వచ్చేసి ఉంటుంది. యోక్ పార్ట్ వరకు మనకి లైనింగ్ ఉంటుందండి.
నైరా కట్లో అవైలబుల్గా ఉంది. డిజైన్ చాలా అంటే చాలా బాగుంది, చాలా హిట్ డిజైన్ ఇది కూడా. జార్జెట్ ఫ్యాబ్రిక్లో దుపట్టా ఇచ్చారు విత్ లేస్ బార్డర్. మనకి సేమ్ రెడ్ కలర్తోనే ప్లెయిన్ బాటమ్ ఇచ్చారండి. ఎండింగ్కి సిల్వర్ స్ట్రైప్స్ ఇచ్చారు చూడండి. చాలా బాగుంటుందండి ఈ పీస్ వేర్ చేస్తే. XL and XXL సైజ్లో 850 ప్లస్ షిప్పింగ్లో beautiful 3 piece set Naira cut angrakha style అవైలబుల్గా ఉందండి. నెక్స్ట్ అండి సూపర్ డూపర్ హిట్ మోడల్ అండి. ఇది కూడా కప్ స్టైల్లో ఇచ్చారు. ఫుల్ ట్రెండింగ్లో ఉన్న డిజైన్స్ అండి ఇవన్నీ. కప్స్ నెక్ అయితే ఫుల్ ట్రెండింగ్ ఉందన్నమాట. ఇప్పుడు చినాన్ ఫ్యాబ్రిక్లో ఉంటుందండి ఇది. ప్లీట్ స్టైల్లో ఇచ్చారు ఇక్కడ కప్ దగ్గర చూడండి, చాలా బాగా ఇచ్చారు అసలు. ఫుల్గా రౌండ్ చుట్టూ మనకి మిర్రర్ వర్క్ ఇచ్చారు. మిడిల్లో డోరీస్ ఇచ్చారండి. డోరీస్ కూడా చాలా బాగా ఇచ్చారు. స్లీవ్స్ అండి 3/4 స్లీవ్స్తో చినాన్ సిల్క్ బేస్ ఫ్యాబ్రిక్లో ఉంటుంది. విత్ బార్డర్ ఇచ్చారు. నైరా కట్లో లైనింగ్ కూడా అవైలబుల్గా ఉందండి. డార్క్ వైన్ షేడ్ అండి ఇది. దామన్ పార్ట్లో సేమ్ వైట్ లేస్ బార్డర్ ఇచ్చారు. ప్లెయిన్ దుపట్టా ఇచ్చారండి. అండ్ ప్లెయిన్లోనే మనకి బాటమ్ పార్ట్ ఇచ్చారు. కలర్ డిజైన్ మోడల్ కూడా ఫుల్ ట్రెండింగ్ అనమాట. M to XXL సైజ్లో 999 ప్లస్ షిప్పింగ్లో అవైలబుల్గా ఉందండి. మీకు ఏ సైజ్ కావాలో సైజ్తో సహా స్క్రీన్ షాట్ పెట్టేసి అవైలబిలిటీ చెక్ చేయండి. బ్యూటిఫుల్ డ్రెస్ అండి, ఎంత బాగుందో చూడండి అసలు. వేర్ చేసినా ఎక్కడున్నా కూడా హైలైట్గా కనిపిస్తారు ఇలాంటి డ్రెస్సెస్. నెక్స్ట్ అండి 3 పీస్ సెట్ అనమాట. ఇది గరారా సెట్ అనమాట. మంచి చినాన్ సిల్క్ బేస్డ్ ఫ్యాబ్రిక్లో ఉంటుంది. పింక్ కలర్ అండి, డార్క్ పింక్లో మనకి షేడ్స్ చాలా డిఫరెంట్గా ఇచ్చారండి డిజైన్ అంతా. యోక్ పార్ట్లో మనకి సీక్వెన్స్ వర్క్ ఇచ్చారు, మిర్రర్ వర్క్ ఇచ్చారు. డిజైన్ కూడా చాలా బాగా ఇచ్చారండి. టోటల్లీ ఆలియా కట్లో పెల్పం మోడల్ కుర్తీ అండి. పెల్పం మోడల్ కుర్తీ వచ్చేసి ఉంటుంది. డిజైన్ కూడా మల్టీ డిజైన్ ఇచ్చారండి. కింద బాటమ్ పార్ట్ వచ్చేసి మనకి ఫుల్ గరారా ప్యాంట్ అండి. చాలా పెద్ద బిగ్ షరారా ఇచ్చారు. షరారా కూడా లైనింగ్ అవైలబుల్గా ఉంది. దుపట్టా వచ్చేసి షిఫాన్ దుపట్టా విత్ బార్డర్ ఇచ్చారు, లేస్ బార్డర్ ఇచ్చారండి. మనకి కుర్తీ ఫ్యాబ్రిక్తో ఇచ్చారు. Beautiful 3 piece set M to XXL సైజ్లో 999 ప్లస్ షిప్పింగ్లో అవైలబుల్గా ఉందండి. గరారా సెట్ అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది వేర్ చేసినా కూడా, trendy piece. Thank you so much అండి. నెక్స్ట్ అండి 2 పీస్ సెట్, వైట్ కలర్లో 2 పీస్ సెట్ చూస్తున్నాము. చాలా బాగుంటుంది. యోక్ పార్ట్ అంతా మనకి soft chinon silk based fabric ఉంటుందండి. రోజ్ ఫ్లవర్స్తో హైలైట్ చేశారు. వర్క్ ఇచ్చారండి హిప్ దగ్గర కూడా మనకి హిప్ బెల్ట్ స్టైల్లో ఉంటుంది వర్క్ అంతా. ఫుల్గా pearl work and sequence work ఇచ్చారు. 3/4 స్లీవ్స్తో ఇచ్చారు. షిఫాన్ జార్జెట్ ఫ్యాబ్రిక్లో చాలా లైట్ వెయిట్లో ఉంటుందండి డ్రెస్, విత్ లైనింగ్ అవైలబుల్గా ఉంది. దుపట్టా 2 మీటర్ దుపట్టా ఇచ్చారండి. సేమ్ మనకి యోక్ పార్ట్లో ఉన్న డిజైన్తోనే ఇచ్చారు. బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్లో M to XXL సైజ్లో 750 ప్లస్ షిప్పింగ్లో అవైలబుల్గా ఉందండి.